కొమరంభీం జిల్లా కేంద్రంలో గల డాక్టర్ రాజేంద్రప్రసాద్ బిఈడి కళాశాల యాజమాన్యం విద్యార్థుల పట్ల వ్యవహరిస్తున్న వైఖరికి నిరసిస్తూ కళాశాల యాజమాన్యాన్ని ప్రశ్నించాలని, విద్యార్థులకు సర్టిఫికెట్ ఇవ్వాలని ప్రజా సంఘాలు కళాశాల ముందు ధర్నా నిర్వహించారు.
ఈరోజు సర్టిఫికెట్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు సంవత్సరం నష్టపోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రియంబర్స్మెంట్ పేరుతో ఈరోజు విద్యార్థులను వేధిస్తున్నారు తప్ప వారికి సర్టిఫికెట్ ఇప్పటివరకు ఇవ్వలేదు. మొన్న జిల్లా కలెక్టర్ గారికి విద్యార్థుల పాటు విన్నవిస్తే జిల్లా కలెక్టర్ గారు కూడా విద్యార్థులకు వెంటనే సర్టిఫికెట్ ఇవ్వాలని సంబంధిత బీసీ సంక్షేమ శాఖ జిల్లాధికారికి ఆదేశాలు ఇవ్వడే ఇవ్వడం జరిగింది. బీసీ సంక్షేమ శాఖ జిల్లాధికారి వచ్చి సర్టిఫికేట్ ఇవ్వాలని ఆదేశించినప్పటికీ ఇక్కడ యాజమాన్యం తూతు మంత్రంగా వ్యవహరిస్తుంది. కాబట్టి ఏదైతే విద్యార్థులను సంవత్సరంలో కొంత విద్యార్థులను తింపుతున్న యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాజేంద్ర ప్రసాద్ బిఎడ్ కళాశాల ఎదుట ధర్నా చే చేపట్టడం జరిగింది. యూనివర్సిటీ నిబంధనల విరుద్ధంగా ఈరోజు రాజేంద్ర ప్రసాద్ బిఎడ్ కళాశాల వ్యవహరిస్తుంది. ఈరోజు ఇక్కడ కొంత కొన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు ఈరోజు రాజేంద్ర ప్రసాద్ బిఎడ్ కళాశాల యాజమాన్యకి తొత్తులుగా మారి ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే వివిధ పార్టీలకు చెందిన కొందరు నాయకులు ఉన్నారో వారు విద్యార్థుల పక్షాన ఉంటారా లేదా యాజమాన్యం పక్షాన ఉంటారా ఈరోజు తేల్చుకోవాల్సిన పరిస్థితి వారిపై ఉంది. కాబట్టి ఈరోజు విద్యార్థుల పక్షాన్ని ఇక్కడ ఉండండి, అన్ని రాయల పక్షాలు నిలబడి ఈరోజు విద్యార్థుల సమస్యలు నష్టపోకుండా వారికి వెంటనే సర్టిఫికెట్లు ఇవ్వాలని మేము కోరుతున్నాం. కాబట్టి యాజమాన్యం ఇప్పటికైనా స్పందించాలి, విద్యార్థులకు వెంటనే సర్టిఫికెట్ ఇవ్వాలి. ఇవ్వని ఎడల రాజేంద్ర ప్రసాద్ బిఎడ్ కళాశాల యాజమాన్యం మెడలు వంచి ఈరోజు విద్యార్థులకు సర్టిఫికెట్ ఇచ్చేంత వరకు విద్యార్థుల పక్షాన ఈరోజు ప్రజా సంఘాలు ఉండి పోరాడతామని ఈరోజు రాజేంద్ర ప్రసాద్ బిఎడ్ కళాశాల యాజమాన్యానికి హెచ్చరిస్తున్నాం.